దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని దేవుని మాటల ద్వారా మనము జీవాన్ని పొందుకుని దేవుని రాకడకు సిద్ధపడదాం. ఈరోజు ధ్యానాంశము యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వాక్యము. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊట అయిన నన్ను విడిచి ఉన్నారు. తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. యేసయ్యానికి స్తోత్రం. మాతో మాట్లాడండి, దర్శించండి నాయనా. మీ మాట ప్రకారము జీవించే భాగ్యము మాకు నడిపింపు, మా జీవితానికి అప్లై చేసుకుంటూ ఆపాదించుకుంటూ నాయనా నీ కాపుదలస్తాన్ని నీ బిడ్డల చుట్టూ ఉంచమని యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరులారా, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ మాట, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు. రెండు నేరములు. ఈ మాట ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారి ద్వారా దేవుడు తన యిర్మీయా గారు తన తల్లి గర్భంలో ఉండగానే దేవుడు పిలుపు చేత అభిషేకించబడినవాడు. బాలుడైనటువంటి యిర్మీయాను అధికులైనటువంటి అధికారుల యొద్దకు, ఆఫీసర్ల యొద్దకు, రాజుల యొద్దకు, న్యాయాధిపతుల వద్దకు, గనులైన వారి యొద్దకు దేవుని మాటను ప్రకటించడానికి మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి కుమారుడు యిర్మీయా. యిర్మీయా అంటున్నాడు కదా, అయ్యో నేను వెళ్ళలేను, నేను బాలుడును, నేను పనికిరాని వాడును, నేను వాళ్ళ దగ్గరికి ఎలా ప్రకటించగలనంటే ఆయన ధైర్యపరిచాడు. నీకు కట్టుటకును, విరగ్గొట్టడానికి, నాటడానికి, నిలబెట్టడానికి ఇంకా నీకు మంచి పవర్స్ నేను ఇస్తాను అంటూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, పెల్లగించుటకును, విరగ్గొట్టుటకును, నశింప చేయుటకును, పడదోయుటకును, కట్టుటకును, నాటుటకును ఈ దినమున జనముల మీద రాజ్యముల మీద నేను నిన్ను నియమించి ఉన్నాను. Yes, you are appointed by the God. ఎందుకంటే దేవుని చేత భూమిని ఆకాశమును సృష్టించినటువంటి దేవుని చేత అభిషేకించబడి నియమించబడినటువంటి వ్యక్తి యిర్మీయా. ఈరోజు చాలామంది ఈరోజు అధికారులు అనబడిన వాళ్ళు ప్రజల చేత పట్టాభిషేకం పొందుతారు, కానీ వాళ్ళ అధికారాలు ఇచ్చింది దేవుని చేత మాత్రమే, వాళ్ళు అభిషేకించింది దేవుని చేత మాత్రమే. సర్వాధికారాలు నావి అంటున్నాడు ఆయన. ఈ లోకంలో ఉన్న సర్వాధికారాలు నావి, నేను ఇస్తాను అంటున్నాడు ఆయన. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీ స్థితిని కలుగు చేసేవాడు ఆయన. అయితే తన ప్రజల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఓట నన్ను విడిచి ఉన్నారు. జీవజలముల ఓట, ఇది ఎక్కడైనా ఇది ఘోరంగా నేరంగా ఎవరైనా చేస్తారా? ఇలాగా నిత్యము మనల్ని పోషించేటువంటి తండ్రిని విడిచిపెడతారా? నిత్యము మనల్ని రక్షించేటువంటి తండ్రిని విడిచిపెడతారా? నిత్యము కూడా ఆయన కనుసన్నల్లో ఆయన ఆధీనంలో నడిపించినటువంటి తండ్రిని ఎవరైనా విడిచిపెడతారా? కానీ ఈరోజు దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి, దేవుని పేరు చెప్పుకున్నటువంటి దేవుని ప్రజలే లోకములో ఆశల కొరకు, సినిమా ఆశల కొరకు, పాపపు రోగముల కొరకు, పాపము కొరకు అత్యాశ పడుతూ ఉన్నారు. కొన్ని సమయాల్లో దేవుడును విసర్జిస్తూ ఉన్నారు, దేవుని విడిచిపెడుతూ ఉన్నారు, లోకము ఇచ్చేటువంటి క్షణికానందము కొరకు పరుగులెడుతూ ఉన్నారు. ఇదిగో తాగుడే కావచ్చు, జోదము కావచ్చు, పాపం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, మోసము కావచ్చు, ఏది అయినప్పటికీ కూడా దేవుడు అంటూ ఉన్నాడు, నా జనములు జీవజలముల ఓటైన నన్ను విడిచి ఉన్నారు. నేను జీవజలాలు ఇస్తాను అని అన్నప్పటికీ ఆయన సొంత జనులు విడిచిపెట్టారు. ఆ విడిచిపెట్టడం, ఆ అవిధేయత చేత ఈరోజు ప్రపంచంలో నలుమూలలా ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు హింసలకు గురవుతూ ఉన్నారు. హిట్లర్ సమయంలో 60 లక్షల మందిని చనిపోయారు. అడాల్ఫ్ ఐష్మాన్ సమయంలో కూడా ఒక 6 లక్షల మంది చనిపోయారు. వాళ్ళు అధికారులుగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఏ రోజు టైంలో ఇంకా చాలా మట్టుగా యూదులు అనేటువంటి వాళ్ళు ఈ భూమి మీద వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, ఇది భూమి మీద వాళ్ళు ఉంటే వాళ్ళు చీడ అంటున్నారు. ఎందుకు అంటే దేవుని సంకల్పము యూదా ప్రజల మీద ఉంది, దేవుని బిడ్డల మీద ఉంది, ఇశ్రాయేలు దేశం మీద ఉంది. వాళ్ళు దేవుడు ఇశ్రాయేలు దేశానికి రావలసిన వాడై ఉన్నాడు. మళ్ళా రెండవసారి యూదా ప్రజలు అక్కడికి రావాలి, దేవుని మందిరాన్ని కట్టాలి. అయితే మరి ఎందుకు ఈ పని, ఎందుకు హింసించబడుతున్నారంటే జీవము గల దేవుడును జీవజలముల ఓటైన నన్ను విడిచి ఉన్నారు.
నీళ్లు తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకునిచున్నారు. ఆ తొట్లు, ఆ బకెట్లు, ఆ పాత్రలో నీళ్లు నిలవవు, కానీ అలాంటి వాళ్ళు తయారు చేసుకుంటూ ఉన్నారే. వీళ్ళకి ఏమి చేశాను నేను? అందుకు అంటున్నాడు కదా, ఎంట ఇశ్రాయేలు కొనబడిన దాసుడా, ఎంట పుట్టిన దాసుడా కాడు కదా, అతడు ఏల దోపుడు సొమ్మాయను. కొదమ సింహములు వానిపైన బొబ్బలు పెట్టును, గద్దించెను, అవి అతని దేశమును పాడు చేసెను, అతని పట్టణములు నివాసులు లేక పాడయ్యెను. కొదమ సింహాలు గర్జించాయి, బొబ్బలు పెట్టాయి. చూడండి, బలమైనటువంటి దేశాలు ఆ దేశం మీదకి నాశనం చేశాయి. ఇరాన్, ఇరాక్ దేశాలు, బలమైనటువంటి దేశాలు, అరబ్ కంట్రీస్, ఇవన్నీ కూడా ఆ దేశం మీదకి వెళ్ళి నాశనం చేశాయి. కారణం ఏమిటంటే జీవముగల దేవుడిని విసర్జించిన చేతను, వాళ్ళ అవిధేయత చేతను. అందుకే నీళ్ళు నిలవని తొట్లను వాళ్ళు తొడిపించుకుంటున్నారు. నేను జీవజలాలు ఇచ్చాను వాళ్ళకి. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో బానిసత్వంలో నుంచి వచ్చినప్పుడు శ్రేష్టమైన ద్రాక్ష వల్లగా నేను తీసుకుని వచ్చి నాటితే వాళ్ళు కారు ద్రాక్షలను ఇచ్చారే, వాళ్ళు పనికి మాలినటువంటి ద్రాక్షలను ఫలముగా నాకు ఇచ్చారు అంటూ ఉన్నాడు. నిజమే కదా, వాళ్ళ తలకు అవిధేయతే వాళ్ళకి ఈరోజు ఈ పరిస్థితులు వచ్చాయి. ఈరోజు క్రైస్తవుడిగా ఉన్న నీకు కూడా ఇదే హెచ్చరిక. దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీకు ఇదే హెచ్చరిక. ఇంకనూ నువ్వు సినిమాలు షికార్లు చేస్తున్నావు, ఇంకనూ నువ్వు మోసం చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఉన్నావు, ఇంకనూ నువ్వు ప్రేమించలేక శత్రువుని, నీ పొరుగు వారిని ప్రేమించలేక దేవునికి అవిధేయతగా మారుతూ ఉన్నావేమో. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, నువ్వు దేవుని నమ్ముకున్నప్పుడు, నువ్వు మొట్టమొదటిగా నిన్ను పిలిచినప్పుడు ఎక్కడి నుంచి, నీ శ్రమల్లో నుంచి, నీ బాధల్లో నుంచి, నీ యొక్క భయంకరమైన స్థితి ఊబిలో నుంచి నిన్ను లేవనెత్తి, ఇదిగో నీకు పాపక్షమాపణ ఇచ్చి, ఇదిగో నా ఒడిన నిన్ను, నా ఒడిలో నిన్ను కూర్చుండబెట్టాను, నా గాయపల హస్తాల్లో నేను చెక్కుకున్నాను అని ప్రభు వారు మాట్లాడుతున్నప్పుడు ఈరోజు నువ్వు నీ స్థితి ఎలాగుంది, ఈరోజు నీ పరిస్థితి ఎలాగుంది? అందుకే ప్రభు వారు అంటున్నారు, నా జనులు రెండు నేరములు ఆ రోజు వాళ్ళు చేసిన, వాళ్ళు ఏమైనా ఎంట పుట్టినటువంటి, వాళ్ళు ఎంట పుట్టినటువంటి దాసులు కాదు, వాళ్ళు కొనబడినటువంటి దాసులు కాదు. మరి ఎందుకు దోపుడు సొమ్ము అయిపోయాడు? కారణం అసలు ఏంటి? దేవుడు అబ్రాహాముకు మాట ఇచ్చాడు. ఆది కాండంలో అబ్రాహాము గారికి మాట ఇచ్చాడు, నీ జనం అలా ఇక్కడ తీసుకుని వచ్చి ఇక్కడ స్థాపిస్తాను అన్నాడు. నీ జనానికి ఈ దేశాన్ని ఇస్తానన్నాడు. నాటని తోటలను, కట్టని ఇండ్లను, గోడలను, కోటలను నేను ఇస్తానన్నాడు. అదే రీతిగా ఆయన ప్రజలందరికీ అనుగ్రహించాడు కదా. మరి ఎందుకు వాళ్ళు దోపుడు సొమ్ముగా మారిపోయారు? ఎందుకు వాళ్ళు బానిసత్వంలోనికి వెళ్ళిపోయారు? కారణం ఏమిటంటే వాళ్ళ అవిధేయత. ఇదిగో దేవుని కుమారుడా, కుమార్తె, నీకు ఇంకనూ నీ రోగము, ఇంకనూ నీకు సంతానం లేదంటే, ఇంకనూ నీకు రోగం తగ్గలేదంటే, ఇంకనూ నువ్వు అవిధేయతలో, ఇంకనూ నువ్వు దారిద్ర్యంలో ఉన్నావంటే కారణము నీ యొక్క అవిధేయత ఏ మూలలో ఉన్నది, ఎక్కడ ఉందో నీ యొక్క అవిధేయత ఆలోచించు. దేవునికి అవిధేయతగా ఉంటే నీవు ఫలించవచ్చుమా? ఆయన పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధత నీలో ఉంటేనే నీ కుమారులు, నీ బిడ్డలు, నీ కుటుంబము వర్ధిల్లుతుంది. నిన్ను బట్టి నీ కుటుంబం రక్షించబడుతూ ఉంది. నిన్ను బట్టి నీకు గ్రామం రక్షించబడుతూ ఉంది. చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగో ముగ్గురిని బట్టి యూదా ప్రజలందరినీ కూడా దేవుడు రక్షించాడు. యావత్ ప్రపంచాన్ని తల్లగిందులు చేశాడు కదా. ముగ్గురు నిలబెడితేనే ఈ రోజు నువ్వు ఎంతమంది ఉన్నావు, నీ గృహంలో ఎంతమంది ఉన్నారు? నువ్వు ఒక్కడు నిలబెడితే నీ కుటుంబం కొరకు నీ కుటుంబం అంతా కూడా రక్షణలోనికి వస్తుంది. నీకు నెమ్మది, సమాధానం కలుగుతుంది. జీవజలములో ఓటైనటువంటి ఆయన దగ్గర నువ్వు ఉంటావు. ఒకవేళ కానీ నువ్వు, ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు కొనబడిన దాసుడా కాదు కదా, దాసుడు కాదు ఎవరికైనా. మరి ఎందుకు దాసుడిగా మారిపోయాడు? ఎందుకు దరిద్రం అనుభవిస్తూ ఉన్నాడు అంటే వాళ్ళ అవిధేయతలే కారణము, వాళ్ళ పాపమే కారణం, వాళ్ళ మోసమే, వాళ్ళ వ్యభిచారమే, వాళ్ళ యొక్క దొంగతనమే, వాళ్ళ అబద్ధికులే, వాళ్ళ నరహంతకులే. దేవుని మాట వినకపోవటమే, దేవునికి బలి అర్పించటం కాదు. దేవుడు చేత మాట వినుట కంటే బలులు అర్పించుట శ్రేష్టము కాదు అని సమూయేలు గారు సౌలు గారితో అంటూ ఉన్నాడు. సౌలు మహారాజుతో అగాగీయుడైనటువంటి హామాను సంతతిని ఈరోజు ఎస్తేరుని చంపింది. కారణం ఏమిటంటే ఆ రోజు సౌలు గారు విడిచిపెట్టారు కాబట్టి అగాగీయుడైనటువంటి రాజును, అమోరీయుల రాజును అగాగీయును తీసుకుని వచ్చి ఉంచాడు. దేవుడు అన్నాడు, వాళ్ళ శేషాన్ని తీసివేయమన్నాడు. ఎందుకు తీసివేయమన్నాడు అంటే వాళ్ళ పిల్లలను, సంతానాన్ని, గొర్రెలను, మేకలను, సమస్తాన్ని కూడా తీసివేయమన్నాడు. వాళ్ళలో ఉన్నది ఒక ఎవిల్ స్పిరిట్, చెడు ఆత్మ వాళ్ళు వెంబడిస్తూ ఉంది, వాళ్ళు ఆవరించి ఉంది. వాళ్ళ శేషాన్ని తీసివేయనప్పుడు దేవుని మాటను వినలేదు సౌలు రాజు.
అది ఎస్తేరు రాణి ఆ పని చేయించింది. దేవుని మాట రివర్స్ అయింది. దేవుని మాట, రాజుగారి మాట రివర్స్ కొట్టి దేవుని మాట ముందుకొచ్చి ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు ద్వారా అది మరలా నెరవేర్చబడింది. కాబట్టి నువ్వు దాసుడు కాదు ప్రియమైన సహోదరుడా. మరి న్యాయాధిపతుల్లో 10 అధ్యాయము 13వ వాక్యంలో ఆయన అంటున్నాడు కదా, మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించిరి గనుక నేను ఇకను మిమ్మల్ని రక్షింపను, నేను ఇకను మిమ్మల్ని రక్షింపను అంటూ ఉన్నాడు. చూడండి, ఐగుప్తీయుల వంశములో నుండి, అమోరీయుల వంశములో నుండి, అమ్మోనీయుల వంశములో నుండి, ఫిలిష్తీయుల వంశములో నుండి మాత్రం కాక సీదోనీయులను, అమాలేకీయులను, మయోనీయులను మిమ్మల్ని బాధపరిచినప్పుడు వారి వశములో నుండి నేను మిమ్మల్ని రక్షించితిని కదా. ఒక భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు నేను రక్షించాను కదా. నీ స్థితిలో మారినప్పుడు నేను రక్షించాను కదా. నీ దారిద్ర్యంలో ఉన్నప్పుడు నేను రక్షించాను కదా. నీ పేదరికంలో ఉన్నప్పుడు నేను రక్షించాను కదా. మరి ఈరోజు ఎందుకు నువ్వు ఆ రీతిగా ఉంటూ ఉన్నావు? ఇదిగో నేను మిమ్మల్ని రక్షించితిని కదా, అయితే మీరు నన్ను విసర్జించి, జీవజలముల ఓటైన నన్ను విసర్జించి అన్య దేవతల వైపు ఎందుకు తిరిగారు? వాళ్ళతో స్నేహం చేయొద్దని ఐగుప్తు నుంచి వచ్చినప్పుడే ఒక నిబంధన ఇచ్చాను మీకు, వాళ్ళతో స్నేహం చేయొద్దు, లోకం నుంచి మీరు ప్రత్యేకించబడిన మనుషులు. ఎందుకంటే సాతాను ఎప్పుడు కూడా యూదా ప్రజల మీదే మనసు ఉంటుంది, వారి నాశనం కొరకే చూస్తూ ఉంది. ఈరోజు క్రైస్తవులు అనబడిన వాళ్ళు కూడా ఆ యొక్క ఇశ్రాయేలు కొనసాగింపే, ఆ యొక్క యూదామతం కొనసాగింపే వాళ్ళ క్రైస్తవులుగా మారబడి ఈ క్రైస్తవుల మీద ఇదిగో ఈ భారతదేశంలో అనేక దేశాల్లో చిత్రహింసలకు గురి అవుతూ ఉన్నారు. నానా హింస, నానా విధాలుగా హింసిస్తూ ఉన్నారు. కొంతమంది రాళ్లతో కొట్టబడుతూ ఉన్నారు, కొంతమందిని చంపుతూ ఉన్నారు. కారణం ఏమిటంటే అది సాతానుకు విరోధముగా ఉంది. వీళ్ళ క్రియలు లోకానికి వ్యతిరేకముగా ఉన్నాయి. వీళ్ళ క్రియ ఒకటే, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఒక ఆజ్ఞ ఇచ్చాడు కదా దేవుడు. అదే మాట ప్రకటిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక్కడే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని చెప్పినప్పుడు, క్రైస్తత్వంలోనికి నీవు వచ్చినప్పుడు ఆయననే వెంబడిస్తూ ఈ యొక్క లోకము తాలూకా క్రియల్లో నుంచి నువ్వు వేరుగా ఉన్నావు. అందుచేత లోకము నిన్ను ఆ యొక్క స్థితిలోనికి తీసుకుని వెళ్తూ ఉంది, హింసిస్తూ ఉంది. అయితే ప్రభువారు అంటున్నారు కదా, వ్యర్థము వ్యర్థము ప్రసంగి చెబుచున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. న్యాయాధిపతుల్లో మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించారు కనుక నేను మీకు మిమ్మల్ని రక్షింపను. దేవుడే రక్షించకపోతే, ప్రభువారే చేయి విడిస్తే మరి నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎలాగుండగలవు ఆలోచించుకో.
ఈ లోకము నిన్ను విసర్జించినప్పుడు, దేవుడు నిన్ను విసర్జించినప్పుడు నువ్వే చోటుకి వెళ్తావు? దావీదును సౌలు రాజు తరుముతూ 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 ఉన్నాడు, అరణ్యాలంటే పరుగులెడుతూ ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు, యెహోవా నా బలమా, యెహోవా నా బలమా, అంటే దేవుడే నా బలము అని అంటూ ఉన్నాడు. యథార్థమైనది నీ మార్గము, యథార్థమైనది నీ మార్గము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు ఆయన మాట వినను అంటూ ఉన్నాడు కదా. మరి 1 సమూయేలు గ్రంథంలో 12వ అధ్యాయం 10వ వాక్యంలో దేవుడు మాట్లాడుతూ సమూయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. అంతటి వారు మేము యెహోవాను విసర్జించి బయలుదేవతలను అష్తారోతు దేవతలను పూజించినందున పాపము చేసితిమి, మా శత్రువుల చేతుల్లో నుండి నీవు మమ్మల్ని విడిపించిన యెడల మేము నిన్ను సేవించమదేమని యెహోవాకు మొర్రపెట్టగా. అయితే ప్రజలు కోరుకున్నారు, దైవ పరిపాలన వద్దన్నారు, రాజును కోరుకున్నారు. రాజును కోరుకునేటప్పుడు సమూయేలు గారు సౌలుని రాజుగా నియమించాడు. అయితే సౌలు ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు, ఇదిగో మీకు ఇంతకాలం నేను న్యాయాధిపతిగా ఉన్నాను, నా వల్ల ఏ పొరపాట్లు ఉంటే దయచేసి క్షమించమని, నేను మీ దగ్గర ఏమి తీసుకోలేదు, ఏమైనా ఉంటే చెప్పండి ఇప్పుడే, ఎందుకంటే రేపటి నుంచి రాజు రాబోతున్నాడు మన దేశానికి. దేవుని పరిపాలన మీరు విసర్జించారు. ఎందుకు విసర్జించారు? అయితే ఇక నుంచి వాళ్ళు ఏమి చేసినప్పటికీ మీరు అనుభవించాల్సిందే. మీ బిడ్డలు తీసుకెళ్ళిపోతాడు రాజు. మీ బిడ్డలు, మీ యొక్క మరి మీ యొక్క ఇంట్లో పుట్టినట్టు యవనస్తులను యవనస్తురాలను అందరినీ వాళ్ళ పనికత్తులుగా, గుర్రపు నడిపించేవారుగా, సైన్యాధిపతులుగా నడిపించుకుంటాడు, వాడుకుంటాడు. దానికి అన్నిటికీ మీరు ఆయనకి పస్తు కట్టాలి. మరి శిస్తులు గీస్తులు అన్నీ కూడా కట్టవలసి ఉంటుంది, పన్నులు కట్టాలి. మిమ్మల్ని హింసిస్తాడు రాజు. హింసిస్తాడు అన్నప్పుడు పరిస్థితులు ఏమిటి అంటే, అప్పుడు వాళ్ళు రిపెంట్ అయ్యి అడుగుతూ ఉన్నారు, అయా మేము యెహోవాను విసర్జించి బయలుదేవతలను అష్తారోతు దేవతలను పూజించినందున పాపము చేసితిమని అన్నప్పుడు మరి ఇంకేమి చేయలేము, దేవుని తీర్పు వచ్చేసింది అని ఇశ్రాయేలు ప్రజలతో సమూయేలు గారి ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తన గ్రంథంలో 146 3-4తో అంటున్నాడు కదా, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. ఈరోజు రాజుల చేతను నరుల చేతను రక్షణ కలగదు, వాళ్ళు నిన్ను రక్షించలేరు. ఈ లోకంలో రాజులైన వారు, అధికారులైన వారు, వారిని నమ్ముకొనకుడి.
వారి ప్రాణము వెడలిపోవును, వారి మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును, నాడే నశించును. కాబట్టి మీరు ఎవరిని విశ్వసిస్తూ ఉన్నారు? ఎవరి దగ్గరికి మీరు వెళ్తూ ఉన్నారు? రాజుల దగ్గరికి, అధికారుల దగ్గరికి, నాయకుల దగ్గరికి మీరు వెంబడిస్తూ రక్షణ కావాలని వెళ్తూ ఉన్నారేమో, వాళ్ళ వల్ల మీకు ఏ రక్షణ కలగదు అని దేవుని బిడలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రసంగి 1 ఇంకా దేవుడు మాట్లాడుతూ యెషయా గ్రంథము 1 అధ్యాయము 3వ మాటలు ఇంకా, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డిని తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. The ox knows his owner and the ass his master's crib, but Israel do not know, my people do not consider. వాళ్ళు యోచింపరు, వాళ్ళు యోచింపరు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఎద్దు తన కామందు నెరుగును, సొంత వాని దొడ్డెను గాడిద ఎరుగుతుంది. కానీ ఇశ్రాయేలు ప్రజలు నన్ను విడిచిపెట్టి లోకం వైపు ఆయన పరుగులెడుతూ ఉన్నాడు, పరుగులెడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన సహోదరులారా, ఈరోజు నువ్వు ఎలా స్థితిలో ఉన్నావు? వాళ్ళ స్థితిగతులు చాలా దారుణంగా తయారైనాయి. ఈరోజు మరలా వాళ్ళు రిపెంటెన్స్ అవ్వాల్సి వచ్చింది. పొరపాటు చేయడం ఎందుకు? దేవుని విసర్జించడం ఎందుకు? ప్రియమైన సహోదరుడా, నీకు మేలైన దాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు ప్రభువారు. ఆ మేలైన దాన్ని విడిచిపెట్టి, ఆ మేలైన దాన్ని విడిచిపెట్టి చూడండి, యెషయా 5:13 దేవుని మాటలు ఉన్నాయి. కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపెట్టబడి పోవుచున్నారు, వారిలో ఘనులైన వారు నిరాహారులుగా ఉన్నారు, సామాన్యులు దప్పి చేత జ్వర పీడితులు అగుదురు. ఘనులైన వారు నిరాహారులుగా అయిపోతున్నారే, ఇంకా సామాన్యులు దప్పి చేత జ్వర పీడితులగుదురు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మీరు దేవుని నమ్ముకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఎలాగున్నారో మీ స్థితిగతుల్లో మార్పు రావాలి. మీరు దేవుని విడిచిపెట్టవద్దు. కష్టమైన, నష్టమైన, రోగమైన, దేనిలో ఏమున్నప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టవద్దు. అందుకే పేతురు రాసినటువంటి 2:17 వాక్యంలో అంటాడు, రెండో పేతురు, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పో మేఘములనై ఉన్నారు, వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. నీళ్లు లేని బావులను, వీళ్ళు నీళ్లు లేని బావుల వలె ఉన్నారే, లోకంలోకి వెళ్ళిపోయారు కదా. మరి లోకంలోనికి వెళ్ళిపోతే నీళ్ళుని బావులుగా ఉంటారా? ఆ నీళ్లు పనికిరావు. లోకంలో నీళ్లు చేదడానికి పనికిరావు, తాగడానికి పనికిరావు, బ్రతకడానికి పనికిరావు.
జీవజలముల ఓటైన నన్ను విడిచి ఉన్నారు. ఈరోజు మేఘములనై గాలికి కొట్టుకొనుపు మేఘములాగా ఉన్నారు. గాలి వేస్తే మేఘాలు ఎలాగపోతాయో, మేఘాలు ఉన్నా వేస్టే. వర్షం కురవని మేఘాలు నీళ్లు లేని బావిలో ఏం చేస్తాము? ఈరోజు నీ పరిస్థితి, అయ్యో ఇంతగా శపించబడుతూ ఉన్నావా? దైవత్వము లేని తమ దేవతలను ఏ జనమైనా ఎప్పుడైనాను మార్చుకొనినా, అయినను నా ప్రజల ప్రయోజనం లేని దానికే తమ మహిమను మార్చుకున్నారు. 11వ వాక్యంలో అంటూ ఉన్నాడు, మహిమను మార్చి నా మహిమను మార్చేసుకున్నారు వాళ్ళు. కాబట్టి మీరు దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మీరు ఈ పొరపాట్లు చేసి మీరు ఇప్పుడే రేపంటే అవ్వండి ఇప్పుడే. ఎందుకంటే మరి దోపుడు సొమ్ముగా అయిపోతూ కొదమ సింహాలు వాళ్ళ మీదకి వస్తే రక్షించేవారు ఎవరు? నిన్ను రక్షించేవారు ఎవరు? ఈరోజు దేవుని బిడ్డలుగా తెలియజేస్తున్నటువంటి మాటలు కీర్తనలు 81లో చూస్తే, నా ప్రజలు నా మాట ఆలకింపలేక ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనను బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమును నేను వారిని అప్పగించితిని. అయ్యో నా ప్రజలు నా మాట విని ఇశ్రాయేలు నా మార్గం అనుసరించిన యెడల ఎంత మేలు. నా ప్రజలే నా మాట వినలేదు, దేవుని దగ్గరకు వచ్చిన బిడ్డలే నా మాట వినలేదు, క్రైస్తవులే నా మాట వినటం లేదు. లోకంలో నుంచి వేరుపరిచాను, వాళ్ళ అన్ని సమస్యల్లో నుంచి విడుదల కలుగు చేశాను, పాప క్షమాపణ కలుగు చేశాను, పరిశుద్ధులుగా మార్చాను, వ్యాధి బాధల సమస్యల నుంచి విడుదల కలుగు చేసి నెమ్మదినిచ్చినప్పుడు వాళ్ళు మళ్ళా లోకములో ఆనందం కొరకు వాళ్ళు పరుగులెడుతూ ఉన్నారు. అయితే వారు తమ స్వకీయ ఆలోచనలు బట్టి నడుచుకున్నట్లు వారి హృదయమునకు నేను వారిని అప్పగించి వారి కాఠిన్యానికి నేను అప్పగించవలసి వచ్చింది. అయితే నా ప్రజలు నా మాట విని ఎడల ఇశ్రాయేలు నా మార్గంలో అనుసరించిన ఎంత మేలు. దేవుని ప్రజలందరూ కూడా నా మాట వింటే, నా మార్గంలో అనుసరిస్తే ఎంత ఆశీర్వాదం వాళ్ళ బిడ్డల్లో కలుగుతుంది, వాళ్ళ దేశానికి కలుగుతుంది, రాష్ట్రానికి కలుగుతుంది, గ్రామానికి కలుగుతుంది, వాళ్ళ వీధికి కలుగుతుంది. ఈరోజు నీ యొక్క సంఘానికి కలగాలంటే ఆయన మార్గాలను అనుసరించు, ఆయన మాట విను. గొప్ప మేలు నీకు నీ కుటుంబానికి కలుగును గాక. దేవుడు దా వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.